ఈటల రాజేందర్ లాంటి సీనియర్ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డిపై దిగజారి మాట్లాడడం బాధాకరమని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. రేవంత్పై చేసిన వ్యాఖ్యలను ఈటల వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. సీఎం రాజీనామా ఎందుకు చేయాలో చెప్పాలని వాకిటి శ్రీహరి ప్రశ్నించారు. ఇదే అంశంపై మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరితో మా Srinivas correspondent Srinivas face to face.
C M Revanth రెడ్డిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నేతల్ని పురుష పదజాలంతో కూడా ఒంటి కాళ్ళ మీద లేస్తున్నాడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజు ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పండి, ఈటల రాజేందర్ వ్యాఖ్యల్ని అంటే పురుష పదజాలంతో సింగిల్ వర్డ్తో కూడా సీఎం రేవంత్ రెడ్డిని మాట్లాడుతున్నాడు, అది ఏ విధంగా చూడొచ్చు?
వాస్తవంగా చెప్పాలంటే రాజకీయాలలో ఈ స్థాయిలో దిగి మాట్లాడతారని నేను ఇప్పుడు అనుకోలేదు. దీన్ని పూర్తిగా ఖండించాలి. నేను ఒక్కనే కాదు, యావత్ సమాజం. నేను ఇంతకుముందు కూడా మీడియాలో చెప్పా, రాజకీయాల్లో ఉన్నాం, మన ప్రొఫెషన్ సర్వీసెస్ మోటర్లో పనిచేస్తున్న రాజకీయ నాయకులు అందరం కూడా ఇవి ఖండించాలి. ఖండించకపోతే దీన్ని ప్యాషన్గా అనుకొని ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి నూటికి నూరు శాతం ప్రభుత్వం నడిపిస్తుంది, ప్రజలు ఆశీర్వాదం ఇచ్చిండ్రు ఐదు సంవత్సరాల కోసం. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో గతంలో ఎన్నో అఘాయిత్యాలు జరిగితే కూడా ఇంకా మహమ్మారి అనేటువంటి ధరని పెట్టి రైతుల నోట్లో మన్ను పోస్తుంటే కూడా గప్పుండి ఆ తర్వాత మీకు ఇబ్బంది అయితే ఇంకో రాజేంద్ర గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని ఆ రోజు టీఆర్ఎస్ గురించి బయట పంపించున్నాడు కూడా, ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ఆ రోజు జిల్లా అధ్యక్షునిగా ఉన్నా, ఆ రోజు కూడా ఖండించిన రాజకీయాలు అట్లా ఉండకూడదు అని చెప్పేసి. మీరు మీ మీరు అక్కడ ఏ విషయంలో బయటపడ్డారో మాకు తెలియదు, కానీ బయటపడేసే విధానం కరెక్ట్ కాదని. దాని తర్వాత రాజయ్య గారిని కూడా హెల్త్ మినిస్టర్ నుంచి ఖండించి బయటకి ఇచ్చి ఆ మినిస్టర్ గుంజుకుంటే కూడా ఖండించడం. ఎందుకంటే రాజకీయాల్లో హోందాతనం ఉండాలి. ముఖ్యమంత్రి గారు అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. పెద్ద విషయమా ఏమైనా కామెంట్ చేసి మాట్లాడాలంటే? ఇప్పుడు ఇంతకుముందు మీరే అన్నారు పురుష పదజాలం. What is the meaning of పురుష పదజాలం అంటే? అన్పార్ట్మెంట్ లాంగ్వేజ్ ఉపయోగిస్తే పురుషులమా, అది పురుష పదజాలమా? మంచిగా మాట్లాడితే అది స్త్రీ పదజాలమా? ఇది ఎక్కడ ధర్మం? పదజాలం అనేది ఏ విధంగా ఉండాలి? గౌరవప్రదంగా ఉండాలి. అది మీకు తగదు. ఖచ్చితంగా మేము దీన్ని ఖండించడం ఒకటే కాకుండా మీరు ఖచ్చితంగా దీని సరి అపాలజీ చెప్పాల్సిన అవసరం అవసరం ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ విధంగానే జరిగితే దీనికి సరిపడా జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్నమాట మేము గుర్తు చేస్తూ, ఖచ్చితంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కృషి చేస్తూ ఎవరు ఊహించని ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టని విషయాలు కూడా, అది సనబియ్యం కావచ్చు, లేకుంటే కులగణన కావచ్చు, ఇంకోటి ఏవి కూడా మేనిఫెస్టో పెట్టని కూడా తరతరాలు గుర్తుండాలి ఈ మనం చేసిన పని అనేటువంటి కాన్సెప్ట్లో ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు.
అంటే ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ పదే పదే ఆ విధంగా నా కొడక లుచ్చాది అని చెప్పేసి మాట్లాడుతుండే, ఎందుకు రీజన్ ఏంటంటారు?
రాజకీయాల్లో ఏముంటుందండి, ఖచ్చితంగా పెద్ద నాయకుడిని విమర్శిస్తే తప్ప ఐడెంటిఫికేషన్ వస్తుందని చెప్పేసి ఆలోచన ఉంటుంది. ఇంత చిన్న లాజిక్, చిన్న లాజిక్.
అంటే ఐడెంటిఫికేషన్ కోసమా? ఆల్రెడీ ఆయన ఆయన ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు సార్లు మంత్రి అయ్యిండు, సీనియర్ ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు కదా, ఇంకా మళ్ళీ ఆయనకు గుర్తింపు అవసరం ఏంటి?
నేనేమంటే ఈ మాట ఆయన్ని అడిగింటే మీరు బాగుంటుండే. మీరు ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, రెండు సార్లు మంత్రి చేశారు, మరి ఇంత చేసిన తర్వాత కూడా మీకెందుకండి ఈ నోటికి ఈ మాట రావడం అనేది అడిగింటే సరిపోతుండే. ఆయనకు ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి ఆయన పొసగలేక ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి సందర్భాన్ని అది ఎక్కడ తీర్చుకోలేక ముఖ్యమంత్రి గారిని అని మళ్ళీ నేను అన అంటున్నాను, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాను చూపించుకోవడానికి చెప్పిన మాటలే తప్ప లోతుగా విశ్లేషిస్తే ఈరోజు కూడా ఖచ్చితంగా మొత్తం తెలంగాణ రాష్ట్రం ఒప్పుకోవాల్సిందే. ఈ ఆర్థిక స్థితిగతులకించి కూడా రాష్ట్రాన్ని పైకి తీసే విధానంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పనితనాన్ని మెచ్చుకోవాల్సినటువంటి సందర్భంలో ఈ విధంగా మాట్లాడి తనను తాను చిన్న చేసుకోవడం తనకు నచ్చిండొచ్చు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒక శాసనసభ్యునిగా మా పార్టీ నాయకుడు మా ముఖ్యమంత్రి గారిని అంటే పరిపూర్ణంగా సహించమన్నమాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొకసారి ఇటువంటి సందర్భం ఇక్కడ వస్తే దీనికి సరిపడా జవాబు కూడా చెబుతామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా.
అంటే పదే పదే చేతగాని దద్దమ్మ, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి, ఏదైతే నీకు చేత కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
చెప్ మాట్లాడడం గొప్ప పని అండి. మీరు చెప్పండి, మీరు మీరు కూడా పత్రికా సోదరులు, మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎదుబట్టి అటు మాట్లాడడం గొప్ప పనా? ఈ ఆర్థిక స్థితిగతులు తెలియవా? ఎనిమిది లక్షల కోట్ల అప్పులుంటే మూడు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పేసి చెప్పడం కరెక్టా? మరి ఆర్థిక మంత్రిగా చేశారు కదా, తమ ఎనిమిది ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు తమ మంత్రిగా ఉన్నప్పుడు జరిగేటువంటి ఈ మొత్తం అఘాయిత్యమే కదా. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అఘాయిత్యమే కదా. ఆ రోజు మీ అఘాయిత్యం ఏం జరిగిందో మీకు పరిపూర్ణంగా తెలుసు కదా. మీరు చాలా సందర్భాలు బయటకు వచ్చి విమర్శ చేశారు కదా. మరి ఈ విధంగా అని ఏదో ఆక్రోశం వెళ్ళగచ్చినట్టు లేకుంటే నేను కూడా నా పాత్ర పోషిస్తున్నటువంటి మాట తను ఉనికిని కాపాడుకోవడానికి చేసినటువంటి ఒక ప్రయత్నమే, ఒక చిన్న ప్రయత్నమే తప్ప దీనిలో ఎక్కడ కూడా నిజాయితీ లేదు, దీన్ని ఎవరు హర్షించడం కూడా లేదు.
ఇంకో ఇంకోటి అంటున్నాడు, పదే పదే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది, ముఖ్యమంత్రి రాజ రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని కూడా అంటున్నాడు. ఎందుకంటారు అట్లా మాట్లా మాట్లాడక ఈటల రాజేందర్ వ్యాఖ్యలు?
ఇది ప్రజలు ఇచ్చినటువంటి పదవి అండి. ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకోమని చెప్పేసి అరవై ఐదు మందిని గెలిపించారు. అరవై ఐదు మంది కలిపి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము మేము ఎన్నుకున్నాం. మా ప్రభుత్వం ఐదేళ్ల కోసం ఓటేశారు. ఐదేళ్లు పరిపూర్ణంగా ఉంటుంది. మేము చేసే అభివృద్ధి చూసి ఖచ్చితంగా లాస్ట్ మూమెంట్లో మేము ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాం, మా ఆలోచన విధానాన్ని బయట పెడతాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. ఆయన షబాజ్ కొట్టినట్ల తొడగొట్టినట్ల రేపు వచ్చేదిరా ఆ లాంగ్వేజ్ మాట్లాడేది కూడా నాకు మనసు ఒప్పడంలే. ఆ ఆ పదం ఎక్కడన్నా అంత మ్యాచ్యూరిటీ మీరే అన్నారు, రెండుసార్లు మంత్రి ఐదు సార్లు మరి కొడక అన్న పదం ఉపయోగించవచ్చండి? మీరు చెప్పండి. అనలేమా? మాకు అన్నికే రాదా? కానీ ఎందుకు అనడంలే? మాకు ఆ సంస్కారం ఉంది కాబట్టి అనడంలే.
ఎప్పుడూ ఏనాడు ముదిరాజ్ సామాజిక వర్గానికి ఉపయోగపడలేదు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని పట్టుకుని ఆ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా ఆయనకు తగిన బుద్ధి చెప్తామంటూ కూడా మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ చెప్తున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega nine T V, Hyderabad.